ఇక ఈ రోజుల్లో 100 కోట్లు, 200 కోట్ల కలెక్షన్లు అస్సలు కళ్ళకు కనిపించడం లేదు. 500 కోట్లు, 1000 కోట్లు అంటేనే మనసుకు తృప్తిగా ఉంటోంది. ఇక దంగల్ 2000 కోట్ల మార్క్ని మరో సినిమా దాటలేకపోయింది. అందుకోసం బాహుబలి, త్రిబుల్ ఆర్ గట్టి ప్రయత్నాలు చేశాయి. ఇక పుష్ప 2 అయితే 1600 కోట్ల మైలురాయి దగ్గర ఆగిపోయింది. ఇక ఇప్పుడు ఐకాన్ స్టార్ Allu Arjun మరోసారి 2000 కోట్ల క్లబ్ పై గురి పెట్టాడు. ఇక ఐకాన్ స్టార్ Allu Arjun అట్లీ కాంబినేషన్ లో ఓ సినిమా రూపుదిద్దుకుంటున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి ఐకాన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. ఈ సినిమా కోసం దాదాపు 500 కోట్ల బడ్జెట్ కేటాయించారు. అయితే టార్గెట్ మాత్రం 2000 కోట్లే. ఇక పుష్ప 2 వసూళ్లని దాటేయడమే ఈ సినిమా టార్గెట్. ఈసారి దంగల్ ని కూడా మించిపోయే వసూళ్లు చూడాలన్నది ఆలోచన. ఇక బన్నీ సినిమా సూపర్ హిట్ కొడితే బాలీవుడ్ లోనూ గట్టిగా సౌండ్ చేయడం ఖాయం. కాబట్టి బన్నీకి ఉండే క్రేజ్ బట్టి 2000 కోట్ల మార్క్ అనేది పెద్ద విషయం ఏమీ కాదు. కాకపోతే ఓవర్సీస్ మార్కెట్ పై మరింత దృష్టి పెట్టాలి. అలాగే జపాన్ వంటి దేశాల నుంచి మంచి వసూళ్లు రాబట్టుకోవాలి. ఇక బాహుబలి, త్రిబులార్ లాంటి సినిమాలు దేశ సరిహద్దులు దాటేసి ప్రపంచవ్యాప్తంగా చాలా భాషల్లో ప్రేక్షకుల్ని మెప్పించాయి. ఆ ఫీట్ అట్లీ సినిమా కూడా చేయగలగాలి. అలా చేస్తే 2000 కోట్ల క్లబ్బులో చేరడం పెద్ద కష్టమేమీ కాదు. ఇక పుష్పకి సంబంధించిన ప్రమోషన్లు అప్పట్లో గట్టిగా చేశారు. ఇక ఐకానిక్ స్టెప్ ని అంతర్జాతీయ క్రీడాకారులు కూడా రీక్రియేట్ చేసి పుష్ప క్రేజ్ ని ప్రపంచ వ్యాప్తి చేశారు. ఐకాన్ కి కూడా అలాంటి మూమెంట్ కావాలి. అందుకే ప్రమోషన్లపై కూడా ముందు నుంచే గట్టిగా గురిపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సినిమా ప్రమోషన్ల బడ్జెట్ దాదాపు 100 కోట్లు ఉంటుందని ఓ అంచనా. ఇక ఇంత గట్టిగా ప్రమోట్ చేయగలిగితే అట్లీ ప్లాన్ వర్కౌట్ అవ్వడం ఖాయం. సో చూడాలి మరి, ఐకాన్ స్టార్ అట్లీ కాంబినేషన్ లో వచ్చే ఈ సినిమా 2000 కోట్ల టార్గెట్ ని రీచ్ అవుతుందా లేదా అని.